ఉంది. మీరు చెప్పినట్లుగా ఏ మనిషి అయితే పాపము పుణ్యము మంచి చెడు అంటే ఏది మంచో ఏది చెడు ఏది పాపము ఏది పుణ్యము అన్నీ తెలుసు అంటున్నారు కదా, మననం చేసుకుని కూడా వాటి నుండి ఆగకపోతే చూసారండి, మననం చేసుకున్న తర్వాత మంచి ఏమిటో చెడు ఏమిటో పాపం ఏమిటో పుణ్యం ఏమిటో తెలుసుకున్న తర్వాత కూడా అతను ఆగకపోతే ఏమిటి అని ఎవరు మళ్ళీ ప్రశ్నించారు? ఆ జంతువులే మళ్ళీ ప్రశ్నించారు. అప్పుడు మానవుడు ఇస్తున్నాడు, అలా ఆగకపోతే, మననం చేసుకుని ఆగకపోతే వాళ్ళు మీకంటే హీనమైన వాళ్ళు, మీతో సమానులు అనలేదు. ఏమన్నారు? మీకంటే హీనమైన వారు. మననము చేసుకుని సరిదిద్దుకుంటే మీకంటే ఉత్తములు, మననము చేసుకుని సరిదిద్దుకోకపోతే మీకంటే హీనమైనటువంటి వారు.